హరి ఓం నమో నారాయణాయ నమః. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ఆస్తిక మిత్రులందరికీ, ఏ ఈ సృష్టిలో ఉండే సమస్త జీవరాశులకి నా వినయపూర్వక నమస్కారాలు. నేను ఒక అద్భుతమైన ఖజానా గురించి మాట్లాడడం కోసం ఇక్కడికి వచ్చాను. నేనుగా వచ్చానా? నేను కాదు. అన్నిటికీ కారణం ఆ తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. ఆయనే నన్ను మీ ముందుకు తీసుకొచ్చి నిలబెట్టాడు. ఈ లోకంలో సమస్యంటూ లేని మనిషి ఎవడున్నాడు? అందరికీ ప్రతిరోజూ లక్షా తొంభై సమస్యలు. ఎందుకురా మనిషిగా పుట్టాం, ఈ భూమ్మీదకి ఎందుకు వచ్చామా అని తిట్టుకోని మనిషంటూ ఎవడైనా ఉన్నాడా? ఎవరికి తగినట్టుగా వారికి, పరిస్థితికి తగ్గట్టుగా కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఉన్నాయి. అవి ఎలా పోతాయో చెప్పండి. అది చెప్పడానికే నేనిక్కడికి వచ్చాను. మీ బాధలు, భయాలు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ తీరడానికి ఒక మార్గాన్ని చెప్పడం కోసం నేను వచ్చాను. ఆ? నేను చెప్పడానికి రాలేదు. మీకు చెప్పి నివృత్తి చెయ్యడానికే తిరుపతి ఏడుకొండల ఆ వెంకటాచలపతి నన్నిక్కడికి పంపించారు. ఇంకేం కావాలి? ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని వదిలేసి మీరు వేరే కార్యక్రమం కోసం వేరే ఛానల్కి వెళ్తారా? ఖచ్చితంగా మీరు వెళ్లరు అనే నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ సకల కష్టాలను నివృత్తి చేసి మీకు సకల ఐశ్వర్యాలు కుంభవృష్టిలా కురిసే విధంగా అదృష్టపు ఖజానాయే ఈ దివ్యశక్తి కుబేర దీపం. మీ కష్టనష్టాలన్నీ తీరిపోయి సంతోషాన్ని మాత్రమే ఇవ్వగలిగే ఈ అద్భుతమైన దివ్య దీపం మీ ఇంట్లో కనుక ఉన్నట్టయితే చీకటి అనే రాక్షసుడు మీ ఇల్లు వదిలి పారిపోతాడు, తిరిగి రావడానికి భయపడతాడు. అప్పుడు ఇంకేముంది, మీ జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది.
ఈ దివ్యశక్తి కుబేర దీపం అద్భుత శక్తులు కలిగిన ఒక ఆరోగ్య పీఠంలో కుబేర యాగంలో దీనిని అమర్చి ఎంతో గొప్ప గొప్ప పూజారులు మంత్రాలు పఠించి దేవతలను విచ్చేసేలా చేసి యజ్ఞ యాగాదులతోటి అది మీ ముందుకు రాబోతోంది.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం స్వాహా.
ఈ దివ్యశక్తి కుబేర దీపంతో రాబోయే కుబేర నాణెములో ఉన్న మంత్రాన్ని వారంలో వచ్చే గురువారం పూట పఠిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది, అష్టలక్ష్మి అనుగ్రహం కూడా లభిస్తుంది.
ఒక వస్తువును విరగ్గొట్టి దాంట్లోంచి మరో వస్తువును సృష్టించడమే ఆ దేవుని చిత్తం. ఉదాహరణకి మేఘాల్ని విరగ్గొట్టి వర్షాన్నిస్తున్నాడు, విత్తనాన్ని విరగ్గొట్టి మొక్కనిస్తున్నాడు. అదేవిధంగా పలు రకాలైన కష్టాల వల్ల మీ మనసు విరిగిపోవచ్చు. దాన్ని నివృత్తి చేసి మీకు మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వడం కోసమే దేవుడు ఒక అద్భుతమైన మార్గాన్ని కనిపెట్టి చెప్పాడు. ఊహించని వార్త కావచ్చు.
మీరు కష్టపడి శ్రమించిన దానికి ఫలితం లేకుండా పోవచ్చు. ధనయోగం అనేది లేకుండా అప్పుల బాధ పెరిగిపోవచ్చు. కుటుంబంలోని కష్టాలు రోజురోజుకు పెరగొచ్చు. కొడుకుగ్గాని కూతురుగ్గాని వివాహ నిశ్చితార్థం వాయిదా పడొచ్చు. చదువు రాకుండా పోవచ్చు. ఈ దృష్టి, దోషం, దరిద్రం ఇదంతా మనకు మాత్రమేనా? ఈ మూడు విషయాలు మనల్ని వెంటాడి వేధిస్తూ ఉన్నాయే, దీనికి పరిష్కారం అంటూ లేదా? ఇలా కష్టపడుతున్నాము అని ఎవరితోనైనా వెళ్ళి చెబితే అంతా నీ చెడు కాలం అని అంటూ ఉంటారు. ఏ మంచి ఘడియలు మనకు రానే రావా? ఈ దరిద్రమంతా మనల్ని వదిలి వెళ్ళిపోదా? ఈ దరిద్రాలన్నీ మనల్ని వదిలి వెళ్ళిపోయి మన జీవితంలో కొత్త వెలుగులు రావడానికి దారి ఏమిటి? అలా అని మీరు గొణుక్కోవడం నా చెవులకు బాగా వినిపించింది. దీనంతటికీ ఒకే దారి, ఆ శ్రీవారి అనుగ్రహము, ఆశీస్సులు, కృప ఉన్న దివ్యశక్తి కుబేర దీపం మాత్రమే. ఈ దీపకాంతి మీ ఇంట్లో పడింది అంటే ఆ శ్రీ వెంకటేశ్వరుడు మీ ఇంటిని పసిడికాంతులతో నింపుతాడు. మరి ఇంకేమిటి? కష్టాలు అనే మాటకు చోటే లేదే. ధనయోగం ఎక్కువవుతుంది, సిరి సంపదలు పెరుగుతాయి.
ఈరోజు ఈ దివ్యశక్తి కుబేర దీపం వల్ల ఎన్నో కుటుంబాలలో సంతోషమైన దీపాలు వెలిగాయి. ఎల్లప్పుడూ సంతోషంతో నిండి ఉండే కుటుంబాలు వచ్చే ఆదాయాన్ని, సంతోషాన్ని, మనశ్శాంతిని ఎల్లప్పుడూ లెక్క కట్టలేము. ఎంతో మంది ఈ సంకటాలను దాటి సక్రమ మార్గంలోకి వెళుతున్నారు. వీరిలాగే మీరు కూడా ఈ కష్టాల కడలిని దాటి రావాలి అనుకుంటే, మనశ్శాంతితో జీవించాలంటే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని ఆర్డర్ చేయండి. మీ గృహమంతా దీపాల వెలుగుతో వెలిగిపోయేలా చేయండి.
ఖర్చు, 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 ఖర్చుల మీద ఖర్చులు, ప్రతిరోజూ ఖర్చే, ఊహించని ఖర్చు. ఈ ఖర్చులన్నీ కట్టుబాటు చేసేది ఎప్పుడు? సకల సిరి సంపదలను వర్షంలా కురిపించే ఆ సిరి సంపదలకే అధిపతి అయిన కుబేరుడు, ఏ తిరుపతి వెంకటేశ్వర స్వామికే కళ్యాణ వస్తువుల్ని అప్పుగా ఇచ్చిన కుబేరుడు మన ఇంట్లో ఉన్నట్టయితే ఇన్ని శుభాలు జరుగుతాయి. ఈ దివ్యశక్తి కుబేర దీపం యొక్క కాంతి మీ ఇంటిలో వ్యాపిస్తే సకల సౌభాగ్యాలు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి.
ఈ దివ్యశక్తి కుబేర దీపం ఎంతో మహిమగలది. దీనితోటి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఒక మండలం పూజ చేయొచ్చు. ఇందులో లభించే ఏడుకొండలవాడి ఉంగరం, ఏడుకొండలవాడి డాలర్, కుబేర నాణెం, కుబేర దీపాన్ని వెలిగించడానికి దివ్యశక్తి పరిమళమైన నూనె, ఏడుకొండలవాడి పాదాల దగ్గర వెలిగించడానికి ఒత్తులు, మహిమాన్వితమైనటువంటి పచ్చకర్పూరం, అలాగే అష్టలక్ష్మి మహిమలు గల యంత్రం, దివ్యశక్తులు కలిగిన తాయెత్తులు, ఇవన్నీ కూడా నలభై ఎనిమిది రోజుల పాటు జరిగే దివ్య యాగంలో వేద వేదాలు పఠించేలా చేసి పూజాదులు చేశారు.
నాకు ఒకే ఒక్క కొడుకు. వాణ్ణి బాగా చదివించాను. వాడు కూడా ఐటీలో జాయిన్ అయ్యి మంచి జీతం తెచ్చుకుంటున్నాడు. అదే ఐటీలో జాబ్ చేస్తున్న అమ్మాయిని చూసి లవ్ చేయడం మొదలుపెట్టాడు. ఏం చేస్తాం, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేశాను. పెళ్ళవగానే వాళ్ళిద్దరూ అమెరికా వెళ్ళాలని ఆశపడ్డారు. ఆ అబ్బాయికి వీసా దొరికింది. ఆ అమ్మాయికి వీసా దొరకలేదు.
ఎంతో కష్టపడి పాపం చిన్న పిల్లలు, కొత్తగా పెళ్ళయింది, ఇద్దరూ అక్కడా ఇక్కడా ఉండి కష్టపడతారు. నాకు మనవణ్ణో మనవరాల్నో చూడాలని ఆశగా ఉంది. నా కష్టాన్ని పక్కింటి మామీతో చెప్పాను. ఆవిడ విని, ఎందుకే కష్టపడతావ్? దివ్యశక్తి కుబేర దీపమని ఒకటుంది, దాన్ని కొని వెలిగించు, రోజూ వెలిగించు, మంచి ఫలితం ఉంటుంది, నీ కష్టాలన్నీ దూరం అవుతాయని చెప్పింది. ఆవిడ చెప్పినట్టుగానే నేను కొని రోజూ వెలిగిస్తూ ఉన్నాను. ఆశ్చర్యం ఏమిటంటే నా కోడలికి వీసా దొరికింది. తను అమెరికా వెళ్ళిపోయింది. అంతేకాదు, ఇంకో విషయం ఏమిటంటే ఇప్పుడు తనకి మూడో నెల. ఎంత సంతోషంగా ఉందో! దీనికి కారణమేమిటో చెప్పండి. ఆ కుబేర దీపం కొని నేను ప్రతిరోజూ వెలిగించడమే. మీరు కూడా ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని కొని వెలిగించండి. మీ కష్టాలన్నీ తీరి మీరు సంతోషంగా ఉంటారు. అప్పుడు అర్థమవుతుంది ఈ మామీ చెప్తే ఎంత కరెక్టుగా ఉంటుంది అని. వెలిగించండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం పూజ చేసిన వెంటనే కుబేరలక్ష్మి కటాక్షం కలుగుతుంది. కుబేర యాగం చేయటం వల్ల, దీపం వెలిగించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసినట్లయితే ఐశ్వర్యం వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు ఇచ్చేది మహాలక్ష్మి అమ్మవారు. మనకి అష్టమహాలక్ష్ములు ఉన్నారు. ధనలక్ష్మి, సంతానలక్ష్మి, కుబేరలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఆదిలక్ష్మి, మహాలక్ష్మి, గజలక్ష్మి. అందులో కుబేరుడికి పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుబేరలక్ష్మి మనశ్శాంతిని కూడా ఇస్తుంది. కుబేర యాగం వల్ల ఫలమేమిటని చూస్తే కుటుంబంలో సంతోషం, మనశ్శాంతి, ఐకమత్యం ఉంటుంది. ఇవన్నీ కూడా కుబేర యాగం చేసినట్లయితే మనకు తప్పకుండా లభిస్తాయి. వాకిట్లో చిమ్మి, నీళ్లు జల్లి, ముగ్గు పెట్టి ఇలా చేయటం వల్ల శుభంగా ఉంటుంది, సకల సౌభాగ్యాలు లభిస్తాయి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ యాగాన్ని ఎందుకు చేస్తున్నామంటే ఈ యాగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఋషులు, మునీశ్వరుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. పిల్లలు బాగా చదువుతారు కూడా. ఆ అగ్ని రూపంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆశీర్వాదం చేస్తారు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నవధాన్యం, నవగ్రహాలకి పూజ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
ఈ యాగం చేయటం వల్ల హోమ ధూమం నాలుగు మూలలకి వెళుతుంది. అప్పుడు శుభకరంగా ఉంటుంది, అంతా మంచే జరుగుతుంది. కుబేరుడి యొక్క దీపాన్ని ఇంట్లో వెలిగించినట్టయితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ కుబేరుణ్ణి కలశంలో ఆవాహన చేసి పూజ చేసి హోమం చేసినట్లయితే ఆ యొక్క దీపానికి అన్ని శక్తులు లభిస్తాయి, అంతా సౌభాగ్యంగా ఉంటుంది. ఇది చాలా విశేషం. అద్భుతమైనటువంటి ఈ కుబేర హోమం జాతకంలో ఏర్పడేటువంటి నవగ్రహాల దోషాలు మాత్రమే కాదు, అమోఘమైన ఐశ్వర్యం కలిగి ఆనందంగా ఉంటారు. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శుభమస్తు. ఇంట్లో అంతా శుభంగా ఉండాలి, లక్ష్మీ కటాక్షంగా ఉండాలి. ఈ దీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే చదువుకునే పిల్లలు బాగా చదువుతారు. ఈ దీపం వెలిగించడం వల్ల ఎంతో విశేషంగా ఉంటుంది.
నేను లక్ష్మి అండి. రీసెంట్గా నాకు దివ్యశక్తి కుబేర దీపం గురించి తెలిసింది. ఇది సకల ఐశ్వర్యాలు ఇచ్చే ఒక అద్భుత దీపమని వెలిగించేటప్పుడే నాకు తెలిసింది. ఈ దీపంతో పాటు మనకి దివ్యశక్తి నూనె కూడా ఇస్తున్నారు. దాంతోపాటు పూజ చేసిన ఒత్తులు కూడా ఇస్తున్నారు. దీన్ని ఒక్కసారైనా ట్రై చేయాలని అనిపించింది. ఆర్డర్ చేసి వచ్చిన రోజే ఈ పరిమళ నూనె పోసి దీపం వెలిగించినప్పుడు నా ఇల్లంతా గుడిలాగా భక్తికరంగా మారిపోయింది. అందుకనే నేను ఇంట్లో ఉన్నా సరే లేక షూటింగ్కి వెళ్ళినా సరే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగించే బయటికి వెళ్తాను. ఏంటి, మీ ఇల్లు భక్తికరంగా మారాలా? అయితే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని కొని వెలిగించండి.
మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే, ఐశ్వర్యసిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి.
చూసారా ఆ వెంకటేశ్వరుని అనుగ్రహాన్ని? మీరు ఆ అనుగ్రహాన్ని పొందలేరా? వెంటనే ఆర్డర్ చేయండి దివ్యశక్తి కుబేర దీపాన్ని. మీ జీవితం కాంతిమయమవుతుంది.
మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే, ఐశ్వర్యసిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి.
లక్షలు కోట్లు సంపాదించి ఏమిటి ప్రయోజనం? ఆరోగ్యం సరిగ్గా లేదు అని చెబితే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినా కూడా నయం కాని దీర్ఘవ్యాధులు ఎన్నో ఉన్నాయి. ఎంతో కష్టపడి సంపాదించే ఆ కుటుంబ పెద్ద హఠాత్తుగా మంచం పడితే ఇరవై ఐదు ముప్పై ఏళ్ల లోపు హార్ట్అటాక్. వివాహమై ఎన్నో ఏళ్లు గడిచినా ఇంట్లో బిడ్డ ఏడుపు వినిపించని వైద్యశాలలు, దేవాలయాల చుట్టూ తిరిగే ఎంతోమంది భార్యాభర్తలు ఆరోగ్యం మనశ్శాంతి లేకుండా డబ్బు సంపాదించి ఏమిటి ప్రయోజనం? సకల శక్తులు కలిగి ఉన్న శ్రీ లక్ష్మీ భగవానుని పాదాల చెంత ఉంచి పూజించిన ఈ శక్తివంతమైన ఈ కుబేర దీపాన్ని వెలిగించినట్టయితే సకల శుభాలు చేకూరుతాయి.
కొన్ని సంవత్సరాల క్రితం నా హస్బెండ్ చనిపోయారు.
ఇప్పుడు నా పిల్లలే నాకు సర్వం. ఇప్పుడున్న ఆస్తంతా వాళ్ళందరికీ పంచి ఇచ్చేశాను. హఠాత్తుగా ఏమైందో తెలీదు, నా పెద్ద కొడుక్కి ఈ ఇల్లు కావాలట. ఎందుకంటే వాళ్ళకి అప్పులు ఎక్కువగా ఉన్నాయట. నా చిన్న కొడుకేమో బిజినెస్లో ఏదో ప్రాబ్లమట, ఈ ఇల్లు అమ్మేయమని చెప్తున్నాడు. నేనస్సలు ఊహించనేలేదు ఈ ఇంటికోసం వాళ్ళిద్దరూ అలా మాట్లాడతారు అని. అమ్మేయాలంటే బాధగా ఉంది. వాళ్లే ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటే నా కోడలు కూడా దాని గురించి చాలా గొడవ పడుతోంది. ఒకరోజు వాళ్ళ గొడవ పెద్దదైపోయింది. వీధిలో వాళ్ళంతా వినేలా గొడవ పడుతున్నారు. బాగా అరుచుకున్నారంటే నమ్మండి, చాలా పెద్ద గొడవైపోయి ఒకరినొకరు కొట్టుకున్నారు. నేను నా హస్బెండు ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉండేవాళ్ళం. అప్పుడు పక్కింటి వాళ్ళు నాతో అన్నారు, దివ్యశక్తి కుబేర దీపం కొనండి, గురువారం గురువారం దీపం వెలిగిస్తే ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయని. ఆ తర్వాత నేను దాన్ని కొని ఒక మండలం గురువారం గురువారం దివ్యశక్తి కుబేర దీపం వెలిగిస్తూ వచ్చాను. ఆ తర్వాత అన్నదమ్ములిద్దరూ బాగా కలిసిపోయారు. ఈ ఇల్లు నువ్వే ఉంచుకోమ్మా, మాకొద్దు అనేశారు. ఇప్పుడే నేను ప్రశాంతంగా ఉన్నాను. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళని చూసుకుంటూ నేను ఆనందంగా ఉన్నాను. ఇదంతా కూడా దివ్యశక్తి కుబేర దీపం వెలిగించిన తర్వాతే జరిగింది. మీ ఇంట్లో కూడా ఏదైనా సమస్యుంటే దివ్యశక్తి కుబేర దీపం కొని వెలిగించండి.
ఈ కుబేర దీపంతో పాటు మూడు ముఖ్యమైన వస్తువుల్ని మీకు ఇస్తున్నాం. అద్భుతమైన వెంకటేశ్వరుని డాలరు ఒకటి, దాంతోపాటు ఐశ్వర్యాన్ని కలిగించే వెంకటేశ్వరుని ఉంగరం కూడా. ఈ రెండూ మీ దేహాన్ని తాకుతూ ఉంటే మీకు ఆ వెంకటేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. దాంతోపాటు కుబేర నాణెం ఒకటి మీకు మూడో వస్తువుగా దొరుకుతుంది. ఇవన్నీ కూడా మీకు సకల భోగాలను, అష్టైశ్వర్యాలను, అదృష్టాన్ని ఖచ్చితంగా కలిగిస్తాయి.
ఎన్నో దేవాలయాలలో చేసే యజ్ఞయాగాదులు అలాగే ఎన్నో పరిహారాలు చేసినా కూడా లభించినటువంటి ఫలితం ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. మీ గృహాలలో ఉండే వాస్తు దోషాలు, ఎదురింటి వారు పక్కింటి వారి దిష్టి తగలకుండా ఉండడానికి మీ ఇంట్లో వెలిగించిన ఈ దీపపు వెలుగు బాహ్య ప్రపంచానికి అది తెలిసేలా చేస్తుంది. ఇటువంటి ఎన్నో అద్భుత ఫలితాలను అందించే, అష్టలక్ష్మి అనుగ్రహాన్ని అందించే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి. మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే, ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి.